హాయ్ అండి, welcome back to my channel. Chennai నుండి mahabalipuram వెళ్ళి అక్కడ ఏమేం చూసామో ఈ వీడియోలో చూద్దాం. చెన్నైలో 10:30కి స్టార్ట్ అయ్యాం మేము. అక్కడి నుండి గంటన్నర జర్నీ. సో 12ంటికి అట్లా వెళ్ళిపోయాం mahabalipuram. అక్కడ ఫస్ట్ మేము వెళ్ళింది షోర్ టెంపుల్కి. ఇది షోర్ టెంపుల్ దగ్గరున్న కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ పక్కన కూడా ఇలా ఒక చిన్న కొలనుంది. ఆ కొలంలో ఒక చిన్న విగ్రహం ఏదో ఉంది. మేము అక్కడ కార్ని పార్కింగ్లో పెట్టి కొంచెం అంటే ఒక 100-150 అడుగులు ఉంటుంది నడుచుకుంటూ వెళ్తే అక్కడ మనకి టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ తీసుకుని చెకింగ్ దగ్గర చూపించి ముందుకు వెళ్తే అక్కడ ఇలాంటి వెహికల్స్ ఉన్నాయి. ఇవి నడవలేని వాళ్ళకి, అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, ముసలి వాళ్ళకి, అలా ఎవరైనా నడవలేని వాళ్ళ కోసం ఈ వెహికల్స్ని పెట్టారు. టెంపుల్ ఈ చెకింగ్ గేట్ దగ్గర నుండి ఓ 5 minutes walk ఉంటుంది. అంటే ఒక 500 అడుగులు అనుకోండి. కాబట్టి నడవలేని వాళ్ళ కోసం ఇవన్నమాట. గేట్లోండి లోపలికి వెళ్ళంగానే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిన బోర్డ్స్ కూడా ఉన్నాయి అక్కడక్కడ. mahabalipuram ఫుల్ మ్యాప్, ఆ పక్కనే ఈ షోర్ టెంపుల్ గురించి ఉన్న బోర్డ్స్ ఉన్నాయి. అవి చూసుకుంటూ మేము నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం. అలా ముందుకు వెళ్తే సముద్రం ఒడ్డున ఉన్న ఆ గుడి ఒక అద్భుతం అనుకోండి. చాలా బాగుంది చూడ్డానికి. గుడి వెనకంతా సముద్రమే, చూడండి ఎటు చూసినా సముద్రమే. మేం గుడికి వెళ్ళిన గేట్లో నుండి కాకుండా పక్క నుండి వెళ్తే బీచ్కి కూడా వెళ్ళొచ్చు. కానీ మేం వెళ్ళిందే 12ంటికి, అందుకే డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోయాం. ఇలా గుడి వైపు నుండి బీచ్కి వెళ్లకుండా ఇదంతా గ్రిల్ వేశారు. ఈ mahabalipuram గుడి గురించి విన్నాను కానీ ఫస్ట్ టైం ఇదే వెళ్ళడం. గుడి అంటే పూజలు అవి జరుగుతాయి, విగ్రహాలు అవి ఉంటాయి అనుకున్నాను కానీ ఇక్కడ పూజలు లేవు, దేవుడి విగ్రహాలు కూడా ఏమీ లేవు. మరెందుకు ఈ గుడి చూడడం అంటారా? ఏన్షియంట్ ఆర్కిటెక్చర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ గుడిని చూడాలి, చాలా బాగుంది. ఇవన్నీ చూసుకుంటూ ముందుకెళ్తే ఇది గుడికి ఫ్రంట్ సైడ్ అనమాట. మామూలు గుళ్ళకి వెళ్ళినట్టే మేము ఈ ఫ్రంట్ సైడ్ నుండి మొదలుపెట్టి అలా లెఫ్ట్ సైడ్ నుండి ఒక రౌండ్ వేసుకుంటూ ముందుకు వచ్చాం. అలా గుడి చుట్టూ చూసుకుంటూ వచ్చాక మళ్ళీ బయటకు వస్తే పక్కన ఇలా ఒక కొలను లాంటిది ఉంది, అది కూడా చూసి బయటకు వచ్చేసాం మేము. అక్కడి నుండి కారు తీసేసుకుని మేము నెక్స్ట్ పంచరథాలు చూడ్డానికి వెళ్ళాం. వెళ్ళేదారిలో కొండరాళ్ళ మీద అక్కడక్కడ ఇలా శిల్పాలు చెక్కి ఉన్నాయి. ఇక్కడే మనం లెఫ్ట్కి వెళ్తే పంచరథాలు వస్తాయి, రైట్కి వెళ్తే వినాయకుడి రథం, శ్రీకృష్ణుడి వెన్నముద్ద ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ మేము పంచరథాలు చూడ్డానికి వెళ్ళాం. ఈ పంచరథాలు చూడ్డానికి, వినాయకుడి రథాలు చూడ్డానికి అన్నిటికీ టికెట్ కావాలి. కానీ మనం స్పెషల్గా మళ్ళీ మళ్ళీ టికెట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మనం షోర్ టెంపుల్ దగ్గర టికెట్ తీసుకున్నాం కదా, ఆ టికెటే వీటన్నిటికి కూడా పనిచేస్తుంది. కాబట్టి టికెట్ని పారేసుకోకండి.
మేము వెళ్ళింది సంక్రాంతి హాలిడేస్లో కదా, సెలవులు కాబట్టి చాలామంది వచ్చారు చూడడానికి. ఇక ఈ ఫస్ట్ ఉంది ద్రౌపది రథం, తర్వాతది అర్జునుడి రథం, దాని తర్వాత ఉన్న పెద్ద రథం భీముడిది. ఇంకా దాని పక్కనే ఉంది చూసారా, ఇది ధర్మరాజు రథం. ఈ నాలుగు ఒక లైన్లో ఉన్నాయి, అందుకే మేము అలా చూసుకుంటూ లైన్గా వెళ్ళిపోయాం. పంచరథాలు కదా, మరి ఐదో రథం ఏది అనుకుంటున్నారా? అదిగో ఆ దూరంగా సపరేట్గా కనిపిస్తుందే, అది నకుల సహదేవుల రథం. అది అలా ఒక పక్కకుందండి. పక్కకంటే మరీ పక్కకేం కాదు, అర్జునుడి రథానికి పక్కనుంది. అర్జున రథానికి ఈ నకుల సహదేవుల రథానికి మధ్యలో ఒక పెద్ద ఏనుగు ఉంది అంతే. ఇక ఇవన్నీ చూసి మేము అక్కడి నుండి బయలుదేరి వినాయకుడి రథం, శ్రీకృష్ణుడి వెన్నముద్ద చూడడానికి వెళ్ళాం. దారిలోనే మనకి ఇలా లైట్ హౌస్ కనిపిస్తుంది. దాన్ని ఎక్కి చూస్తే సిటీ అంతా చక్కగా కనబడుతుందంట. మేం వెళ్ళలేదు. ఇక mahabalipuram చూడ్డానికి December to February best time అంటండి. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మర్చిపోకుండా గొడుగు కానీ క్యాప్ కానీ కంపల్సరిగా తీసుకెళ్ళండి. ఎంత ఎండగా ఉందో చూసారా? ఈ ఎండకి అమ్మో తలనొప్పి వచ్చేసింది. అయినా వదలకుండా నేను మా జతిన్ మాత్రం నెక్స్ట్ ప్లేసెస్ చూడడానికి వెళ్ళాం. ఇంకా మా బిట్టు వాళ్ళ నాన్న కారులోనే ఉండిపోయారు. సో నెక్స్ట్ మేము వెళ్ళింది ఇది కృష్ణుడి మండపం. ఆ పక్కనే ఉంది అర్జునాస్ పెనెన్స్, అంటే అర్జునుడు తపస్సు చేసిన ప్లేస్ అంట ఇది. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఒక పెద్ద రాయి కనిపిస్తుంది చూసారా, అదే శ్రీకృష్ణుడి వెన్నముద్ద, కృష్ణాస్ బటర్ బాల్ అన్నమాట. ఈ రాయి ఆల్మోస్ట్ 1200 సంవత్సరాల నుండి ఆ స్లోప్ మీద అలానే ఉందంటండి, పడిపోకుండా. దాన్ని కదిలించడానికి తీసేయడానికి కూడా చాలా ట్రై చేశారంట. కానీ ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఆ రాయిని కదపలేకపోయారంట. అదే ఆ రాయి ప్రత్యేకత. అక్కడక్కడ మనకి ఇలాంటి సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి, ఎందుకంటే ఆ రథం గురించి మనం తెలుసుకోవడానికి దాని గురించి డీటెయిల్స్ అన్నమాట. ఇక అక్కడి నుండి లెఫ్ట్లో, అంటే అదే కాంపౌండ్లో లెఫ్ట్కి ఓ 40-50 అడుగులు వెళ్తే అక్కడుంది వినాయకుడి రథం. ఇక అవి చూశాక మళ్ళీ వెనక్కి వస్తే రైట్ సైడ్లో ఒక కేవ్లా కనిపిస్తుంది కదా, అందులోండి ముందుకు వెళ్తే త్రిమూర్తుల గుడి ఉందంట. దగ్గర వరకు వెళ్ళాం కానీ మేము చూడలేకపోయాం. ఈ ఎండలో ఎంతసేపు అని ఓ ఫోన్లు మా బిట్టును వాళ్ళ నాన్న. ఇక అందుకే దాన్ని చూడకుండానే వెనక్కి వెళ్ళిపోయాం. చెప్పుకోవడానికి బోల్డన్ని ఉన్నట్టున్నాయి కానీ ఇవన్నీ పెద్ద పెద్ద దూరాలేం కాదండి, ఓ 2-3 కిలోమీటర్ రేడియస్లోనే ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ చూడడానికి కూడా ఒక 2 గంటలు సరిపోతుంది ఈజీగా. ఇలా ఇవన్నీ చూసిన తర్వాత మేము పాండిచేరికి బయలుదేరాం. అప్పటికే టైం 2 అయిపోయింది. సో లంచ్ కోసం మేము హైవే ఎక్కంగానే పక్కనే ఉన్న విక్టరీ గ్రాండ్ అని ఏదో చిన్న దాబా, అక్కడే లంచ్ చేసేసి పాండిచేరికి వెళ్ళిపోయాం. mahabalipuram నుండి పాండిచేరికి జర్నీ అరౌండ్ 2 అవర్స్ అంతే. మరైతే ఈ వీడియోని ఇక్కడితో ముగించేసి పాండిచేరిని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా వీడియో బెటర్గా ఎలా తీయాలో, వాయిస్ ఇంకా బెటర్గా ఎలా చెప్పాలో మీ సజెషన్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.